ముందుగా వారికి అభినందనలు, కృతజ్ఞతలు తెలియపరుస్తున్నాం. ఈ ఇంపాక్ట్ అనే సంస్థ స్థాపించినటువంటి గంప నాగేశ్వరరావు గారు వారి యొక్క అద్భుతమైనటువంటి ఈ యొక్క అవకాశాన్ని మాకు మీతో పంచుకునేటటువంటి అవకాశం కల్పించినటువంటి మా ఇంపాక్ట్ సంస్థ గంప నాగేశ్వరరావు గారికి మరొకసారి మీ అందరూ కరతాళ ధ్వనులతో వారికి అభినందనలు తెలియపరుస్తూ, మాకు ఈ సంస్థలో పనిచేసే అవకాశాలను కల్పించినటువంటి యాజమాన్యానికి మరొకసారి అభినందనలు తెలియపరుస్తూ, మేము ఈరోజు మీ అందరితో షేర్ చేసుకోవాలి, మాకు తెలుసు, మేము తెలుసుకున్నటువంటి విషయాల్ని మీకు తెలియపరచడం కోసం ఈ వేదిక మీదకి వచ్చాం. ముఖ్యంగా మేము ఈరోజు మీకు చెప్పేటటువంటి విషయం ఏంటంటే టైమ్ మానేజ్మెంట్ గురించి నేను మాట్లాడతాను. అలానే నా మిత్రులైనటువంటి వాళ్ళు గోల్స్, గోల్ సెట్టింగ్స్, ఆ తర్వాత హ్యూమన్ రిలేషన్స్, ఇవి మూడు ఇంపార్టెంట్. ఎందుకంటే మనం ఈ 10th class చదువుతున్నటువంటి ఈ సమయంలో 9th class నుంచి మనకి చాలా అద్భుతమైనటువంటి అవకాశాలని మన టీచర్స్ అందరూ చెప్తూ ఉంటారు. మీకు ముందు ముందు ఎన్నో రకాలైనటువంటి ఇబ్బందుల్ని, టైంని సేవ్ చేసుకుంటే కనుక మనకి ఏం జరుగుతుంది, టైంని ఎలా యూజ్ చేసుకున్నాం, టైంని ఎలా వేస్ట్ చేసుకున్నాం, ఈ మూడు విషయాలు తెలుసుకోవాలి. ముఖ్యంగా టైం మేనేజ్మెంట్ అనేది అందరికీ తెలిసి ఉండాలి. అంటే దాని గురించి మనకు క్షుణ్ణంగా ఒక విషయం తెలియాలి. మనందరం కూడా ఉదయాన్నే ఎన్ని గంటలకు లెగుస్తాం? స్టూడెంట్స్గా మీరు ఉదయాన్నే ఎన్నింటికి లెగుస్తారు? ఒక్కసారి ఎన్ని గంటలకి? 5. ఓకే. ఈ స్కూల్కి ఎన్నింటికి వస్తారు? 8. మీకు 5కి లేచినటువంటి వాళ్ళకి కరెక్ట్గా నిజంగా అయితే ఏంటంటే మీలో 100% బాధ్యత, చదువుకోవటానికి మీ తల్లిదండ్రులు ఇచ్చినటువంటి అవకాశాలని చాలా అద్భుతంగా వాడుకునేటటువంటి శక్తి సామర్థ్యాలని మీ మధ్య ఉన్నట్టు నేను భావిస్తున్నాను. ఎందుకంటే ఈ టైం మేనేజ్మెంట్ అనే విషయాన్ని కనుక ఎవరైతే గుర్తుపెట్టుకుంటారో, ఎవరైతే అద్భుతాలు సాధించాలనుకుంటారో, ఎవరైతే మనం మంచి ఉన్నత స్థితికి వెళ్ళాలి అనుకుంటారో, దానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే 5 గంటలకు లేచినటువంటి వాళ్ళ దగ్గర మంచి సమయం ఉంటుంది. ఆ సమయభావాన్ని కనుక కరెక్ట్గా వాడుకోవడానికి ఈ 5 గంటలు లేచిన వాళ్ళకి మాత్రమే ఉంటుంది అవకాశం. 6 గంటలు లేచిన వాళ్ళకి సమయభావం ఉంటుందా? 7ంటికి లేచిన వాళ్ళకి సమయభావం తగ్గింది, అవునా? ఈ సమయాన్ని మనం సరిగా వాడుకోవాలి అంటే మనం ఉదయాన్నే ఏం చేయాలి?
ఉదయాన్నే మనం లేవగానే ఏం చేయాలి? ఎవరో ఒకరు చెప్పండి. మీతో మేము ఇంటరాక్ట్ అవ్వడం కోసం వచ్చాం, మీతో మాట్లాడడం కోసం వచ్చాం. మేము చెప్పేది మీకు బోర్ కొట్టకూడదు, మీతో షేర్ చేసుకోవడానికి వచ్చాం. ఓకేనా? ఇక్కడ ఎవ్వరూ ఫీల్ అవ్వద్దు. మీరు ఏం చెప్పినా కూడా అది కరెక్ట్ అయితే కరెక్ట్, కరెక్ట్ కాకపోతే ఇది కరెక్ట్ కాదని చెప్తారు. మనం ఎవరితో పోటీ పడాలి? మనము ఎవరితో పోటీ పడాలి? మీ వైపు నుంచి నేను ఏం కోరుకుంటున్నానంటే స్పందన.
చెప్పండి.
లేమా, లేదు చెప్పు.
ఏదో ఒక అతను చెప్పారు.
ఫ్రెండ్స్ చదువుకోవాలనుకుంటున్నాను. ఓకే, కూర్చో. ఇంకా మనము ఎవరితో పోటీ పడాలి? సమయం. ఇంకా మనం టైంకి లెగవాలి, టైం చదువుకోవాలి. మనం ఎవరితో పోటీ పడాలి? జీవితంలో మనం పోటీ పడాల్సినటువంటి ఏంటి? చదువుకున్నాడు. ఓకేనా? కూర్చో. నేనేమనుకుంటున్నానంటే మీరు ఎవరైనా అమ్మాయి అయినా అబ్బాయి అయినా మనం పోటీ పడాల్సింది సూర్య భగవానుడితో పోటీ పడాలి. ఎందుకు పడాలి సూర్య భగవానుడితో మనం పోటీ? సూర్య భగవానుడితో పోటీ ఎందుకు పడాలి? ఎప్పుడైతే సూర్యోదయం అయ్యే కంటే ముందు ఎవరైతే లెగుస్తారో వాళ్ళలో కాంతివంతమైనటువంటి జీవితం ఉంటుంది. వాళ్ళలో సూర్యుని కిరణాలు సూర్యుడి కంటే ముందే లెగటం వలన వారి అభివృద్ధికి సమయం చాలా విలువైనటువంటిది అనేది వాళ్ళకు మాత్రమే తెలిసింది. అమ్మ నాన్న వచ్చి లేపితే లేచి 6ంటికో 7ంటికో లేచి స్కూల్కే వెళ్ళాలి అనుకున్నటువంటి వాళ్ళు ఏమీ సాధించలేరు. మన ముందు ఎంతోమంది ఎంతో మహానుభావులు ఎన్నో రకాలుగా ఇవాళ మంచి ఉన్నతమైన స్థితికి వెళ్ళటానికి ఈ సూర్యభగవానుతో పోటీ పడేటటువంటి వ్యక్తులు. అందులో మరి మీకు ఎవరైనా తెలిసి ఉంటే వాళ్ళ పేర్లు కూడా చెప్పొచ్చు. అద్భుతాలు సాధించినటువంటి వారు మనకి ఎంతోమంది ఉన్నారు కదా. మన రాష్ట్రపతిగా చేశారు అబ్దుల్ కలాం గారు. ఇవన్నీ మీరు జనరల్ నాలెడ్జ్ కూడా తెలుసుకోవాలి. ఓకేనా? మరి ఈనాడు ఎవరు?
ఈనాడు, ఈటీవీ ఎవరు స్థాపించారు? రామోజీరావు. Very good. అదే కావాలి. అంటే మేము మీతో మిమ్మల్ని మాట్లాడించడం కోసమే వచ్చాము నేను ఈరోజు. మేము చెబితే మీరు వినటం కాదు, ఓకేనా? ఇలా ఎవరితో అయితే మనం పోటీ పడాలి అనేటటువంటి తత్వాన్ని మనసులో పెట్టుకుంటామో వాళ్ళే ఈ స్కూల్లో ఫస్ట్ కూడా వస్తారు. ఈ స్కూల్ ఫస్ట్ రావాలంటే ఏం చేయాలి? ఈ స్కూల్ ఫస్ట్ రావాలంటే ఫస్ట్ టీచర్ గారు చెప్పినటువంటి విషయాలన్నింటినీ కాన్సన్ట్రేషన్గా వినాలి. విన్న తర్వాత మీరు సాయంత్రం రివిజన్ చేసుకుంటే అది మీకు ఈజీగా మైండ్కి ఎక్కుతుంది, అవునా కాదా? మీరందరూ కూడా ఆ సమయాన్ని వాడుకోవాలి. ఈ టైం మేనేజ్మెంట్ అనేటువంటి విషయంలోకి వెళ్ళబోతున్నాం మనం. అందులో ముఖ్యంగా టైము, టైమింగు, టైం మేనేజ్మెంట్. ఈ టైం మేనేజ్మెంట్ చేయాలి అంటే మీరు ఎవరైనా టైంని మేనేజ్ చేయగలరా? ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరైనా టైంని మేనేజ్ చేయగలరా? చేయలేం కదా. 100% కరెక్ట్. టైం అంటే ఏంది చెప్పాలి? సమయం. ఆ సమయాన్ని మనం ఎలా యూటిలైజ్ చేసుకోవాలి? ఆ సమయాన్ని ఎలా వృధా చేయాలి? మనం వృధా చేస్తున్నామా, వాడుకుంటున్నామా? నిజం చెప్పండి. వాడుకోవట్లా, అవునా? సెల్ ఫోన్ ఎంతమంది వాడతారు? చెయ్యెత్తాలి.
వాళ్ళు చప్పట్లు కొట్టండి.
వాళ్ళందరికీ చప్పట్లు కొట్టాలి మీరు. సెల్ ఫోన్ వాడే వాళ్ళకి ఎత్తండి, పూర్తిగా ఎత్తండి. అమ్మాయిల్లో ముగ్గురు నలుగురే, అబ్బాయిల్లో చాలామంది వాడుతున్నారు. ఈ సెల్ ఫోన్ ఎందుకు వాడాలి చెప్పండి? ఈ సెల్ ఫోను ఎందుకు వాడాలి? ఐడియా ఉందా? ఐడియా ఉండి వాడుతున్నారా, టైం పాస్ వాడుతున్నారా? టైం పాస్ వాడుతున్నారు. కొత్త విషయాలు తెలుసుకోవడం కోసం వాడుతున్నారా? అవునా? 90% స్టూడెంట్స్ అనేవాళ్ళు సెల్ ఫోన్ వలన తక్కువ ఉపయోగాలు ఉంటాయి, 10% ఎక్కువ ఉపయోగాలు ఉంటాయి, అవునా కాదా? అంటే దాన్ని వాడేటటువంటి సమయము మీకు ఇంకా ముందు ముందు ఉంది. ఇప్పుడు 10th క్లాస్లో ఈ స్కూల్ ఫస్ట్ కొట్టాలి, స్టేట్ ఫస్ట్ కొట్టాలి, ఇవన్నీ కూడా మన మైండ్లో ఉండాలి, అవునా?
కానీ సెల్ ఫోన్ వల్ల ఉపయోగాలు కూడా ఉన్నాయి, సెల్ ఫోన్ వల్ల నష్టాలు కూడా ఉన్నాయి. సెల్ ఫోన్ వల్ల ఉపయోగాలు ఏంటి? మంచి యాప్స్ ఉన్నాయి, మంచి సబ్జెక్ట్ నేర్చుకోవచ్చు. కానీ అతి తక్కువ టైం వాడాలి సెల్ ఫోన్. అంటే గేమ్స్ ఆడుకుంటారు, అవునా కాదు? ఆ గేమ్స్ అనేటటువంటి కాన్సెప్ట్ కొద్దిగా తొలగించుకోండి. ఈ ఇయర్ కష్టపడితే next intermediate first year second ఇయర్లో ఈ అద్భుతాలు మళ్ళీ అక్కడ సాధించడానికి ఉపయోగపడతాయి. ఇక్కడ టైం వేస్ట్ చేయకుండా టైంని మేనేజ్ చేయటం నేర్చుకోవాలి. అందుకని ఇందులో నుంచి టైంలో నుంచి టైమింగ్లోకి వెళ్ళాలి. ఈ టైమింగ్ని వాడుకోవాలి. ఏ టైము దేనికి వాడాలి, ఎంతవరకు ఉపయోగపడుద్ది, ఆ ఉపయోగాలు ఏంటి, అవునా? మన స్కూల్లో టీచర్ గారు పక్కాగా మీకు అన్ని విషయాలు చాలా పర్ఫెక్ట్గా చెప్తారు. కానీ రోజు కనపడేటటువంటి టీచర్ గారు చెప్పేటటువంటి విషయాలు మన అమ్మా నాన్న చెప్తే ఎలా ఉంటుందంటే, ఈ నాన్నగారు ఏంట్రా రోజు చెప్తాడు, స్కూల్కి వెళ్ళమంటాడు, బుక్స్ తీసుకోమంటాడు, నిన్న టీచర్ గారు చెప్పిన క్లాసు రాసావంటాడు, ఇవన్నీ ఏంటి నాకు తెలియదా డాడీ అంటారు. అవునా కాదా? అవునా కాదా? అలా ఉండద్దు. ప్రతి తల్లిదండ్రులు చెప్పినటువంటి విషయాన్ని క్షుణ్ణంగా వినండి. ఆ తర్వాత మనకి గురువులు, మనకి తండ్రి తర్వాత గురువులు చాలా ఇంపార్టెంట్ పార్ట్. వీళ్ళు చెప్పేటటువంటి ప్రతి విషయాన్ని మీరు జాబ్లో చేరినా కానీ, మీరు పడే ఇబ్బందులు పడిన రోజు కానీ, నాకు 10th క్లాస్లో ఫలానా మేడం గారు ఎలాంటి మంచి విషయాలు చెప్తే ఆ రోజు నేను పట్టించుకోలేదు, నేను ఈరోజు ఉద్యోగం రాలేదు అని బాధపడతా ఉంటారు. అప్పటిదాకా ఉంచొద్దు, ఇప్పుడే వాటిని సరి చేసుకోండి. అంటే ఈ టైం అనే దానిలో ఈ టైమింగ్లో కరెక్ట్గా అన్నింటినీ యూటిలైజ్ చేసుకొని టైం మేనేజ్ని మట్టుకి మనం చేయలేం కాబట్టి Manage చేయడానికి మనం ఏం చేయాలంటే కొద్దిగా మనలో స్పిరిట్ ఉండాలి.
12:15కి. ఏ టైం స్కూల్? 12:15 lunch break.
దీని తర్వాత ఇంకొక 3 పాయింట్స్ చెప్తా. ఈ 3 పాయింట్స్ నేను ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తున్నా. అవసరం, అత్యవసరం, అనవసరం. అత్యవసరం, అవసరం, అనవసరం. అవునా? మీరు ఒక్కసారి 1 2 3 ఇది కొట్టండి,
క్లాప్స్.
క్లాప్స్ కొట్టండి. 1 2 1 2 1 2 3 1 2 1 2 3. అంటే నేను ఈ చిన్న ఇది ఎందుకు చెప్పించానంటే మీలో యాక్టివిటీని డెవలప్ చేయటం కోసం. అంటే నేను చెప్పేటటువంటి విషయాలని మీరు నా వైపు చూసి ఎంతగా నేనేం చెప్తానని మీరు ఎదురు చూస్తున్నారు, మీ వైపు నుంచి కూడా నేను కూడా అలానే ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. చాలా విషయాలు వీళ్ళు ఆల్రెడీ మంచిగా ఈ స్కూల్లో చెప్పే ప్రతి విషయాన్ని గమనిస్తున్నారు. ప్రతి విషయంలో కూడా మరి గతంలో చూసాం, మంచి మార్కులు సాధించినటువంటి స్టూడెంట్స్ మన ముందు 10th క్లాస్లో అద్భుతాలు సృష్టించారు. వాళ్ళని కూడా అధిగమించాలని ప్రతి ఒక్కరు కూడా ఈ 9th 10thలో ఉన్నటువంటి వాళ్ళకి మేము చెప్పే విషయాలు 10 విషయాల్లో 2 విషయాలన్నా మీరు గమనిస్తే మీకు మంచి ఫ్యూచర్ ఉంటుంది. ఇప్పుడు నేను అడిగేది ఏంటంటే, అవసరం అంటే ఏంటి, అత్యవసరం అంటే ఏంటి, అనవసరం ఏంటి? మీలో ఎవరైనా ఒక్కరు చెప్పండి. Only one person. అమ్మాయిలు ఫస్ట్. మేము మటుకి ఒక చిన్న పెన్ వదిలేస్తున్నాం. ఈ 3 పాయింట్లో నేను చెప్పిందండి, అత్యవసరం దేనికి వాడాలి, అవసరం దేనికి వాడాలి, అనవసరం ఏంటి? నీ పేరు చెప్పు.
అవసరం సుదర్శన్.
ఏం చదువుతున్నావు?
10th sir. అవసరం చదువు సార్. అత్యవసరం మనతో మంచిగా ఉండే వాళ్ళతో అత్యవసరం. అవసరం లేనిది ఏదైనా వస్తువు, మొబైల్ కానీ ల్యాప్టాప్ కానీ ఏదైనా.
తనకు తెలిసిన విధంగా తాను తనకు తెలిసిన విధంగా తాను నేర్చుకున్నటువంటి విషయాల్లో
అటు తిరుగు.
అంటే మేము ఒక చిన్న యాక్టివిటీ మిమ్మల్ని ఇన్స్పైర్ చేయాలనేది మా కాన్సెప్ట్. మేమేదో చెప్తే మీరు బోర్ ఫీల్ అవ్వకూడదు. మేము తెలుసుకున్నటువంటి విషయాల్ని మీ ముందు ఉంచుతున్నాం, గమనించండి. ఇందులో ముఖ్యంగా మేము ఇంపాక్ట్లో చేరటం, ఇంపాక్ట్ ద్వారా మేము తెలుసుకున్నటువంటి విషయాల్ని మీతో షేర్ చేసుకోవటం. ఈ 3 పాయింట్స్లో ముఖ్యంగా నేర్చుకోవాల్సింది ఏంటంటే, సమయాన్ని ఎవరైతే ఏ విధంగా వాడుకుంటున్నారనే దానికి ఈ 3 పాయింట్స్. ఈ 3 పాయింట్స్లో మనం ఒక పాయింట్ మెయిన్ ఏంటంటే, అవసరానికి మీ యొక్క సమయాన్ని 20% యూటిలైజ్ చేసుకుంటే రిమైనింగ్ బ్యాలెన్స్ 80% ఎలాంటి ఆడుకోవటానికి, నిద్రపోవటానికి, పక్కన వాడితో గేమ్స్ ఆడుకోవటానికి డిఫరెంట్గా ఏదైనా చేయండి. ఈ 20% కనుక శ్రద్ధగా కనుక మీరు వహించేటట్టయితే మీ అవసరాలన్నీ కూడా తీరుతాయి. ఈ అవసరానికి ముఖ్యమైనటువంటి కారణం ఏంటంటే టైం మేనేజ్మెంట్లో టైం అత్యవసరం. స్కూల్కి ఎవరైతే 6 గంటలకో 7 గంటలకో లెగుస్తారు చూడు, వాళ్ళు జీవితం అంతా అత్యవసరంగానే బతుకుతారు. వాళ్ళల్లో అవసరం అనేది ఎప్పుడూ కనపడదు.
వాళ్ళని అమ్మా నాన్న లేపాలి, వాళ్ళని ఉన్న టీచర్ గారు కూడా, అమ్మ నిన్న నేను చెప్పినటువంటి లెసన్లో మీరు క్లాసులో ఏమి విన్నారు అని అనగానే మళ్ళీ వెతుక్కుంటారు, వాళ్ళలో అత్యవసరం ఏర్పడింది. మరి ఈ రెండు కాకుండా మూడో పాయింట్ ఉంది, అనవసరం. అనవసరం అనేది ఏంటో తెలుసా? ఇందాక సెల్ ఫోన్ వాడటం అనవసరమేనా? సమయానికి స్కూల్ రాకుండా, స్కూల్కి అలానే ఏదో ఒకటి తప్పించుకోవటం. అయ్యా నేను క్లాసులో చెప్పినటువంటి హోంవర్క్ ఎందుకు చేయలేదంటే ఏదో సాకు, మా నాన్న ఏదో ఇబ్బంది అంటాడు, లేకపోతే నేను ఎక్కడికో వెళ్ళానంటాడు, నేను ఇట్లా ఫంక్షన్కి వెళ్ళానంటాడు. ఇవన్నీ అవసరం అనవసరమే కదా. స్కూల్లో ఉన్నటువంటి రికార్డ్స్ని మనము రికార్డెడ్గా మనం పనిచేసామనుకో, మనలో అవసరం అనేది పూర్తిగా మన మధ్య ఉంటుంది. అనవసరానికి ఇంపార్టెన్స్ తగ్గింది, అత్యవసరానికి తక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి, అవసరానికే ఎక్కువ ఇంపార్టెన్స్ ఇవ్వండి. ఈ మూడింటిని కనుక మీరు కనుక చాలా జాగ్రత్తగా ఈ తక్కువ టైంలో, ఆల్రెడీ 10th క్లాస్కి ఇప్పుడే ఫస్ట్ ఎగ్జామ్ ఇంకా స్టార్ట్ అవ్వాలి ఇప్పుడే కాబట్టి అందరం అవసరం కోసమే సబ్జెక్ట్స్ అన్నింటినీ కూడా సరైన సమయంలో పూర్తి చేసి రికార్డు బద్దలు కొట్టాలి. ఈ అవసరాన్ని ఎవరైతే వాడుకుంటారో వాళ్ళే గొప్ప వ్యక్తులు. అనవసరాన్ని వాడుకోవడం అందరూ వాడుకుంటారు. అత్యవసరానికి కూడా కొద్దిగా ప్రమాణాలను ఇవ్వండి, ఎక్కువ ప్రమాణాలని దానికి ఇవ్వద్దు. కాబట్టి టైం మేనేజ్మెంట్లో చాలా విషయాలు ఉన్నాయి. ఇంకా చెప్పాలంటే ఎక్కువ సమయం ఉంది కాబట్టి మా మిత్రులు కూడా మాట్లాడతారు. నాకు ఇచ్చిన ఈ యొక్క అవకాశాన్ని మీ అందరితో షేర్ చేసుకునే అవకాశం కల్పించినందుకు యాజమాన్యానికి మరియు మన టీచర్స్ మేడమ్స్కి అందరికీ కూడా నా యొక్క కృతజ్ఞతలు.